అనాలోచితంగా చేసే కొన్ని పనులు ఒక్కోసారి ఘోర పాతకాలై చుట్టుకుంటాయి. అవి తరతరాల పాటు వెంటాడుతూ ఉంటాయి. అయితే వాటిని తప్పించుకోవడానికి కొన్ని సులభోపాయాలు కూడా ఉంటాయి. అలాంటి ఫలితాన్ని ఇచ్చేదే అపర ఏకాదశి పుణ్యదినం. అంతేకాదు, ఈ ఏకాదశి వ్రతాన్ని పాటించడం ద్వారా అత్యంత వ్యయ ప్రయాసలతో తప్ప సాధ్యం కాని మహాపుణ్యాలను కూడా చాలా సులువుగా అందుకోవచ్చు. వైశాఖ మాసం బహుళపక్షంలో వచ్చే అపర ఏకాదశిని అపార ఏకాదశి అని కూడా చెబుతారు. అపారమైన ధనం, కీర్తి, పుణ్యాలను ప్రసాదించడంతో పాటు అనంతమైన పాపాల నుంచి విముక్తిని కలిగించేదిగా ఈ ఏకాదశి గురించి శ్రీకృష్ణుడు పాండవులకు వివరించినట్లు బ్రహ్మాండ పురాణం చెబుతుంది. ఈ ఏకాదశికి అచల ఏకాదశి, భద్రకాళి ఏకాదశి, జలక్రీడ ఏకాదశి అనే వేర్వేరు పేర్లు కూడా ఉన్నాయి. పంజాబ్, హర్యానా, కాశ్మీర్ లాంటి కొన్ని రాష్ట్రాల్లో దీన్ని బడాకాళీ ఏకాదశిగా పాటిస్తూ కాళికామాతను విశేషంగా పూజిస్తారు. ఒరిస్సాలో దీన్ని జగన్నాథుడికి అంకితం చేసి అత్యంత భక్తి శ్రద్ధలతో పాటిస్తారు. సామాన్య ప్రజలకు దుర్లభమైన పుణ్యాలుగా భావించే అనేక ఫలితాలు ఈ ఏకాదశి వల్ల ఎలా కలుగుతాయో చూద్దాం. మూడు పుష్కరాల్లో స్నానం చేసే అవకాశం చాలా తక్కువ మందికే సాధ్యమవుతుంది. ఆ అరుదైన పుణ్యఫలాన్ని అపర ఏకాదశిని పాటించడం ద్వారా పొందవచ్చు. మహాపుణ్యక్షేత్రంగా భావించే కురుక్షేత్రంలో సూర్య చంద్ర గ్రహణాల సమయంలో స్నానం చేయడం, సూర్యుడు మకర రాశిలో ఉండగా మాఘమాసంలో ప్రయాగలో స్నానం చేయడం, గోమతీ నదిలో గురుడు సింహరాశిలో ప్రవేశించే సమయంలో స్నానం చేయడం కూడా అత్యంత అరుదైన శుభకార్యాలే. ఆ పుణ్యస్నానాల ఫలితాన్ని ఒక్క అపర ఏకాదశితో పొందవచ్చు. ఇంకా చెప్పాలంటే కాశీక్షేత్రంలో గంగానదిలో స్నానం చేసి పితృదేవతలకు పిండ ప్రదానాలు చేసిన ఫలితం, ప్రత్యేక దినాల్లో కేదార్నాథ్, బదరీనాథ్ దర్శన ఫలితం, బ్రహ్మదేవుడి ఏకైక ఆలయం ఉండే పుష్కర క్షేత్రంలో నదీ స్నాన ఫలితం, గోవులను, ఏనుగులను, బంగారం, భూములను దానం చేసిన ఫలితం, కార్తీక మాసంలో శివుడిని సేవించిన ఫలితం, ఇలా ఎన్నో విధాల పుణ్యాలను అపర ఏకాదశి ద్వారా సులువుగా అందుకోవచ్చు.
ఈ ekadasi పాపాలనే అడవికి కార్చిచ్చు లాంటిదని, ఘోర కృత్యాలనే అంధకారానికి సూర్యుడు లాంటిదని శాస్త్రాలు చెబుతున్నాయి. బ్రహ్మహత్య, గోహత్య, భ్రూణహత్య, దొంగ సాక్ష్యం చెప్పడం, జ్యోతిష శాస్త్రం ద్వారా అబద్ధాలు చెప్పడం, నకిలీ వైద్యం చేయడం, ఆర్థిక గణనల్లో తప్పుడు లెక్కలు చూపడం, విద్య నేర్పిన గురువుని దూషించి అవమానించడం, ఇతరులను నమ్మించి మోసగించడం, ఆత్మస్థుతి, పరనింద లాంటి ఎన్నో పాపాలను ఈ ఏకాదశిని పాటించడం ద్వారా పోగొట్టుకోవచ్చు. ఈ ఏకాదశితో ముడిపడిన ఓ ప్రాచీనమైన కథ కూడా ఉంది. పూర్వం మహిధ్వజుడనే రాజు ఉండేవాడు. ఇతడెంతో ధర్మాత్ముడు, పుణ్యశీలి. ఇతడికి భారద్వజుడనే తమ్ముడు ఉండేవాడు. అన్న ఎంత మంచివాడో తమ్ముడంతా దుర్మార్గుడు. అన్నకు లభించిన ఆదరణ, కీర్తి చూసి అసూయ చెంది అతడి మీద విపరీతమైన ద్వేషం పెంచుకున్నాడు. ఆ కక్షతో ఓసారి అన్నని హత్య చేసి ఓ చెట్టు కింద పాతి పెట్టేశాడు. అయినా కసి తీరక అప్పుడప్పుడు ఆ చెట్టు దగ్గరికి వెళ్ళి గొడ్డలితో దాన్ని నరుకుతూ ఉండేవాడు. తనకు తాను రాజుగా ప్రకటించుకున్న అతడి పాలనలో ప్రజలు నానా కష్టాలు పడేవారు. ఓసారి ధౌమ్యుడనే మహర్షి ఆ రాజ్యంలోంచి ప్రయాణిస్తూ భారద్వజుడి దురంతాలను తెలుసుకున్నాడు. వెంటనే అతడిని ఏకాంతంలో కలుసుకుని అతడు చేసిన పాపాలకు ఎలాంటి ఫలితాలు ఉంటాయో కళ్ళకు కట్టినట్లు చూపించాడు. ఆ మహర్షి మాటల ప్రభావం వల్ల భారద్వజుడు పశ్చాత్తాపానికి లోనై ఆ ముని కాళ్లపై పడ్డాడు. తను చేసిన ఘోర కృత్యాల నుంచి విముక్తి ప్రసాదించే ఉపాయం చెప్పమని ప్రార్థిస్తే ధౌమ్య మహర్షి apara ekadasi గురించి వివరించాడు. భారద్వజుడు ఆ ఏకాదశిని పాటించి సన్మార్గుడై అన్నగారిలాగానే కీర్తి గణించాడనేది పురాణ కథ. అపార ఫలితాలనిచ్చే apara ekadasi నాడు ఉపవాసం పాటించి తులసి పత్రాలతో శ్రీహరిని పూజించాలని శ్రీకృష్ణుడు పాండవులకు సూచించాడు.